హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Money Mukund Inspire YouTube channel. భయం గుప్పిట్లో డీఎస్సీ అభ్యర్థులు గత ఆరేళ్లుగా వెయిట్ చేసి నోటిఫికేషన్ కోసం ఎదురు చూసి ఈరోజు అంది వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకోవాలనే తీవ్రమైన ఆకాంక్షతో, పట్టుదలతో, కృషితో ఒక వర్గం, రెండో వర్గం తమ తమ ఆర్థిక పరిస్థితులకు తల వంచి తమ కుటుంబానికి ఇన్నాళ్ళు బాసటగా నిలిచి ఈరోజు వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి అని చెప్పి బరిలో దిగిన అభ్యర్థులు. వర్గం ఏదైనా ఇరువురిలోనూ ఒక రకమైనటువంటి భయం. మన ముందు కేవలం నలభై రోజులు మాత్రమే సమయం. ఈ సమయంలో ఈ భయం అనేది ప్రతి క్షణం మనల్ని వెంటాడుతూ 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 ఉంది. ఏం చదవాలని ప్రయత్నించినా కూడా, ఎంత సమయాన్ని స్పెండ్ చేస్తున్నా కూడా ఆల్రెడీ ఈ మైండ్ అనే బాటిల్లో భయం నిండుగా ఉండడం వలన ఏం పోసినా కూడా బయటికి పోతుందే తప్పితే లోపలికి వెల్ వెళ్ళడం లేదు అనేది నిజంగా నిజం. మీరు గమనించినా గమనించకపోయినా ఇదే జరుగుతుంది. ఒత్తిడి వలన మీరు చేస్తున్నటువంటి ప్రిపరేషన్ శూన్యం. ముందుగా మీరు ఒకటి ఈ ఒత్తిడిని జయించాలి. మన ముందున్నటువంటి ఏకైక లక్ష్యం ఏ విధంగా జయించాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో ఎవరికైతే అవసరమవుతుందో వాళ్ళకైతే షేర్ చేయండి masters. Let us start our video. ఇప్పుడు భయం రెండు విధాలుగా మనం భయం నుంచి బయటపడచ్చు. ఒకటి, భయాన్ని అభయంగా మార్చుకొని విజయం వైపుగా వెళ్ళడం. రెండు, భయాన్ని పూర్తిగా రిలీజ్ చేసి విడుదల చేసి మనం కొత్తగా అంశాలని మన మైండ్లోకి చొప్పించటం. ఈ రెండు మనం చేయాల్సినటువంటి పనులు. మొదటిది, భయాన్ని ఏ విధంగా అభయంగా నిర్భయంగా మార్చుకోవాలి, మనకు అనుకూలంగా మార్చుకోవాలి అనే విషయము bagavadgita లో అభ్యాసం అనే ప్రాసెస్ ద్వారా మనం భయాన్ని నిర్భయంగా మార్చుకోవచ్చు.
మరి రెండవది, ఈ భయాన్ని ఏ విధంగా మన నుంచి రిమూవ్ చేయాలి? దీనికి bagavadgita లో వైరాగ్యం అనే ప్రాసెస్ ద్వారా మనం దీన్ని పూర్తిగా రిమూవ్ చేయొచ్చు. ఈ రెండు టెక్నిక్ని మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. రైట్, ఇప్పుడు ఈ భయాన్ని అభ్యాసం, దీనినే సాధన అని కూడా అంటారు. మీరు సైకాలజీలో చదువుతారు సాధన. సాధనమున పనులు సమకూరు ధరలోన. ఏ విధంగా దీన్ని భయరహితంగా, నిర్భయంగా, అభయంగా మార్చుకోవచ్చు అనేది మనకి అఫర్మేషన్స్ అంటారు. దీనినే సంకల్పము అంటారు. అంటే పదే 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 ఒక అఫర్మేషన్ని, మన ధృవీకరణని మన మైండ్లోకి చొప్పించామనుకోండి, అది సంకల్పంగా మారి ఒక రకమైనటువంటి శక్తిగా, ఆత్మశక్తిగా తయారై మనలో మనకు తెలియని ఒక హయ్యర్ పవర్ అనేది జనరేట్ అవ్వడం ద్వారా మనకి పరిస్థితులన్నీ అనుకూలంగా మారి మనం లక్ష్యాన్ని ఈజీగా సాధించగలుగుతాం. మరి దీనికోసం ఆ డిఎస్సి ఆస్పిరెంట్స్ కోసం మీరు అందరికీ తెలిసే ఉండొచ్చు, బయోగ్రఫీ ఆఫ్ ఏ యోగి, ఒక యోగి ఆత్మకథ. పరమహంస యోగానంద గారు మీకు వరల్డ్లోనే చాలా ఫాలోవర్స్, మెయిన్లీ వెస్టర్న్ సైంటిఫిక్ ఫాలోవర్స్ని కూడా క్రియాయోగ సాధన ద్వారా ఆత్మశక్తిని పెంపొందించుకునే క్రియలను ఈయన నేర్పించడం జరిగింది. ఈయన మనకి విజయ కోసం ఒక సంకల్పం ఇవ్వడం జరిగింది. దీనిని ఎప్పుడైతే మీకు భయం అనేది మీలోకి వస్తుందో వెంటనే ఈ అఫర్మేషన్ అనేది మీరు చెప్పుకోవాలి మీకు మీరుగా. అదేంటంటే, నేను బలవంతుడను, నేను ధైర్యవంతుడను, విజయ భావముల సుగంధం నాలో వీస్తున్నది, నాలో వీస్తున్నది. నేను బలవంతుడను, నేను ధైర్యవంతుడను, విజయ భావముల సుగంధం నాలో వీస్తున్నది, నాలో వీస్తున్నది. ఇలా ఎప్పుడైతే మనకి భయం అనేది కలుగుతుందో వెంటనే ఒక త్రీ టైమ్స్ దీన్ని మీరు అఫర్మ్ చేయడం ద్వారా మీలో తెలియని ఒక శక్తి ఉత్పన్నమై చదువు పట్ల ఉత్సాహవంతంగా ముందుకు వెళ్ళగలుగుతారు. మోరోవర్ మీరు చదివిందంతా కూడా మీకు అర్థమవుతూ ముందుకు వెళ్తారనమాట. ఓకేనా? ఈ ప్రాక్టీస్ చేయండి, ఈ సాధన చేయండి, అభ్యాసం. ఎప్పుడైతే మీలో భయం అనేది వస్తుంది, భయం గొలిపేటటువంటి ఆలోచనలు వస్తున్నాయి అన్నప్పుడు ఈ అఫర్మేషన్ అనేది మీకు అద్భుతంగా యూజ్ అవుతుంది. సెకండ్ థింగ్, భయాన్ని పూర్తిగా ఎలా రిమూవ్ చేయాలి? మాస్టర్స్, మీరు ప్రతిరోజు ఒక యావరేజ్గా ఒక half an hour or one hour భయపడుతున్నారు అనుకోండి, ఈ నలభై రోజుల్లో నలభై గంటల సమయం వృధా అవుతుంది. సో మీరు ఒక రోజులో ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ మీకోసం కేటాయించండి. మీకోసం కేటాయించి ఒంటరి ప్రదేశం, ఒక రూమ్లోకి వెళ్ళి ఈ భయానికి గల మూల కారణం ఏంటి? చాలామంది అభ్యర్థులు ఎస్సీ వర్గీకరణ కోసం హైకోర్టుకు వెళ్ళారు. చాలామంది అభ్యర్థులు టెట్ కావాలని అడుగుతున్నారు. చాలామంది అభ్యర్థులు ఇది జరగదు అని చెప్తున్నారు. ఈ మూల కారణాన్ని కారణాలని ముందుగా ఒక పేపర్ మీద రాయండి. ఓకేనా? ఇంకా భయం, చాలా తక్కువ సమయం ఉంది, ఆరేళ్లుగా వెయిట్ చేస్తున్నాం, ఇంత ఒత్తిడి భరించలేకపోతున్నాం, ఇవన్నింటినీ నోట్ చేయండి. నోట్ చేసి అసలు ఈ భయం ఎందుకు కలుగుతుంది, రేపు భవిష్యత్తులో నాకు ఉద్యోగం వస్తుందా రాదా అనే రకమైనటువంటి ఇది ఏదైతే మనకు ఆందోళన ఉందో ఇదంతా కూడా మన మీద తీవ్రంగా ఒత్తిడి కలిగిస్తుంది. ఓకేనా? ఓకే, దీనికి ఈ భయం నుంచి మనం ఎలా డిటాచ్ అవ్వాలి అన్నప్పుడు, సరే ఉద్యోగం రాలేదు, ఏ చాలామంది ఐఏఎస్లు అవ్వలేకపోయారు. ఈరోజు ఐఏఎస్ కోచింగ్ సెంటర్లు పెట్టి ఎంతోమంది నిరుద్యోగులను ఉద్యోగులుగా తీర్చిదిద్దుతూ కొన్ని లక్షల రూపాయలు సంపాదిస్తున్నారు. మనం సంపాదించలేమా? ఎంతోమంది టీచర్స్ కాలేకపోయారు. ఎన్నో ఇన్స్టిట్యూట్లు పెట్టి ఎంతోమందికి ప్రభుత్వ ఉద్యోగులుగా తీర్చిదిద్ది మార్కెటింగ్ ద్వారా చాలా సంపాదిస్తున్నారు. ఏం మనం సంపాదించలేమా? అసలు ఎంత భయము అంతా కూడాను ఏడుపు వస్తే ఏడ్చేయండి, నవ్వొస్తే నవ్వేయండి. ఎదురుగా ఉన్న వ్యక్తుల్ని, మనకి ఇబ్బంది కలిగించే వ్యక్తులు, మన అవతల వైపు ఉన్నటువంటి వర్గం వాళ్ళు డిఎస్సి జరగకుండా ఇబ్బందులు పెడుతున్నటువంటి వ్యక్తుల్ని కొట్టాలనిపిస్తే కొట్టేయండి. అక్కడ దిండో లేదంటే ఇలాంటి టెడ్డీ బేర్లో ఏవో తీసుకొని చకా చకా చకామని ఇష్టం వచ్చినట్టుగా కొట్టేసి ఆ నాలుగైదు గంటలు విపరీతంగా ఏడ్చేసి, ఇంకా ఉద్యోగం రాలేదు అని చెప్పేసి ఏడ్చేసి విపరీతంగా మీరు ఆ స్ట్రెస్కి గురి అయిపోయండి. ఆ తర్వాత మనకి ఈ ఒత్తిడి నుంచి హండ్రెడ్ పర్సెంట్ విముక్తి కలుగుతుంది ఆ రోజు నుంచి.
ఎందుకంటే రాకపోయినా నష్టం లేదు అన్న ఒక ఆ మార్గాలు ఉన్నాయి అన్న ఒక అభయం మనకి లభిస్తుంది మనకు తెలియకుండానే. సో అప్పుడు రిలాక్స్డ్గా ప్రతిరోజు ఇంకా ఎవరైనా రే మనకి ఉద్యోగం రాదురా, కాంపిటీషన్ ఎక్కువగా ఉందిరా అని మరుసటి రోజు ఎవడైనా అన్నాడు అనుకో, ఏ ఉద్యోగం రాకపోతే బతకలేమా, ముందైతే టైం ఉంది చదవదాం, ఓకే అంటే అంతగా మీ లోపల ఉన్నటువంటి ఆ భయాన్ని ఏడు ఏడుపు ద్వారా, తర్వాత కోపాన్ని ఎదుటి వ్యక్తుల మీద చూపించడం ద్వారా మీరు పూర్తిగా రిమూవ్ చేశారు కనుక ఎటువంటి భయం కూడా ఉండదు. ఇది proven technique, hundred percent work జరుగుతుంది. నేను చెప్పిన ఈ రెండు టెక్నిక్స్ కూడా, అభ్యాసము వైరాగ్యము, ఈ రెండు ఎప్పుడైతే మీలో కలుగుతాయో అప్పుడే మీలో సంపూర్ణమైనటువంటి జ్ఞానం కలిగి ఈ జ్ఞాన ఖడ్గంతో మీ హృదయం నందున్నటువంటి అపనమ్మకాలన్నింటినీ తొలగించే శక్తి నీలో ఉంటుంది. దీని వలన మీరు తక్కువ సమయంలో ఎక్కువ డిఎస్సి ద్వారా రిజల్ట్ తీసి ఉద్యోగం సంపాదించే అవకాశం మెండుగా ఉంది. Thank you so much. Love you all.